అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చెల్లించలేదని కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం నెలల తరబడి ఎదురు చూస్తూ ఓపిక నశించి వీడియో రూపంలో తన ఆవేదన వ్యక్తం చేస్తున్న ఈ విశ్రాంతి ఉద్యోగి మాటలు వింటే మనసు చలించిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మూటలు, కోతలు, వాటలు, కమిషన్ల గురించి మాత్రమే పనిచేసే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయుల కన్నీళ్లు కనిపించడం లేదా, వేదన వినిపించడం లేదా అని చెప్పేసి ప్రశ్నించారు. 1,00,000 కోట్లతో మూసీ సుందరీకరణ అంటారు, మరో 1,00,000 కోట్లతో ఫోర్త్ సిటీ అంటారు, వేల కోట్లతో అక్కరకు రాని చోట 6 లైన్ల రోడ్డు వేస్తానంటారు, కమిషన్ల కోసం బడా కాంట్రాక్టర్ బిల్లులు గ్రీన్ ఛానల్లో పెట్టి క్లియరెన్స్ చేస్తుంటారు. కానీ విశ్రాంతి ఉద్యోగులకి మాత్రం రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల చేయవని సీఎం రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి హరీష్ రావు అన్నారు. ఇక కమిషన్లు రావని విశ్రాంతి ఉద్యోగుల బకాయిలు విడుదల చేయడం లేదా, మీకు ఆ మనసు లేదా అని మండిపడుతున్నారు. 30 ఏళ్లకు పైగా సేవలందించిన ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మీ ప్రభుత్వం ఇచ్చే గౌరవం ఇదేనా? వారి గోడు ఈ ప్రభుత్వానికి పట్టదా అని ప్రశ్నించారు. 2024 మార్చి నుంచి రిటైర్ అయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు బెనిఫిట్స్ అందక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటుంటే ప్రభుత్వం ఏం చేస్తున్నట్లని ప్రశ్నిస్తున్నారు. సర్వీస్లో దాచుకున్న సొమ్మును కూడా తిరిగి ఇవ్వకుండా ప్రభుత్వం వేధిస్తుండడం అవమాననీయం, అనైతికమని హరీష్ రావు మండిపడ్డారు. విశ్రాంత ఉద్యోగి విశ్రాంతికి తీసుకోవాల్సిన సమయంలో రిటైర్డ్ ఉద్యోగులను మానసిక ఒత్తిడికి గురి చేయడం దుర్మార్గమని అన్నారు. సో బకాయిలు క్లియర్ చేసేందుకు ప్రతి నెల 700 కోట్లు విడుదల చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి మాటలు నీటి మూటలే అయ్యాయంటున్నారు. సో దేశంలోనే విశ్రాంత ఉద్యోగులకు 10,000 కోట్ల బకాయిలు పెట్టిన రాష్ట్రం ఏదీ లేదని, ఈ ఘనత కూడా మీకే దక్కిందని రేవంత్ రెడ్డి గారిని హరీష్ రావు ఎద్దేవా చేశారు. హక్కుగా తాము పొందాల్సిన బెనిఫిట్స్ కోసం విశ్రాంత ఉద్యోగులను ప్రభుత్వ కార్యాలయాలు, కోర్టుల చుట్టూ తిరిగేలా చేశారని, పైరవీలు చేసుకోవాల్సిన దుస్థితి కల్పించిందని తెలిపారు. ఇక కుటుంబ సభ్యులతో కలిసి విశ్రాంతి తీసుకోవాల్సిన సమయంలో విశ్రాంత ఉద్యోగులకు అవిశ్రాంత పోరాటం చేయాల్సిన పరిస్థితి కల్పించారని మండిపడ్డారు. ప్రజలకు హామీ ఇచ్చి నెరవేర్చిన జాబితాలో ఉద్యోగుల పీఆర్సీ, డిఏలు కూడా చేరడం దురదృష్టకరమన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఉద్యోగులను ప్రభుత్వం దారుణంగా మోసం చేసిందని, పీఆర్సీ లేదు, హెల్త్ కార్డులు లేవు, 5 డిఏలు జాడే లేదు, సిపిఎస్ రద్దుపై నాంచివేత ధోరణి అని విమర్శించారు. ప్రతి నెల 1వ తేదీన వేతనాలు చెల్లిస్తామని గొప్పలు చెప్పి ఆచరణలో మాత్రం గాలికి వదిలేశారని అన్నారు. 2-3 నెలలు జీతాలు అందక ఎంతోమంది ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. మీ మాటల మాయాజాలంతో ఎంతకాలం ఉద్యోగులు, టీచర్లను మోసం చేస్తారని ప్రశ్నించారు. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ని చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హరీష్ రావు గారు డిమాండ్ చేయడం జరిగింది.